శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం తుంపర్తి పరమేష్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకానికి పేరు మార్పును వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టారు. ఇక కాంగ్రెస్ నేతలు ఉపాధి హామీ కూలీలతో కలిసి కేంద్ర రాష్ట్ర నిధుల నిష్పత్తిని మార్చిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, రైతులకు భారం తగ్గించాలని కోరారు. పల్లెలు దేశాభివృద్ధికి పట్టుకొమ్మలని గాంధీ నమ్మిన గ్రామ స్వరాజ్యాన్ని పథకం నిదర్శనమన్నారు.
ఉన్నాము. గాంధీ గారికి తీవ్రమైన అవమానం చేసినటువంటి బీజేపీ నాయకులు, బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాము. ముఖ్యంగా ఏదికి పట్టుకొమ్మలు లాంటి పల్లెటూర్లు జనాభా లేకుండా వలసలు పోతా ఉన్నారని చెప్పని ఆ దాన్ని అరికట్టాలనేటువంటి సదుద్దేశంతో సోనియా గాంధీ గారు ఈ పథకానికి రూపకల్పన చేయడం జరిగింది. మరి ఇప్పటి ప్రభుత్వం దానికి పైగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం భరించి పది శాతం రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి ఉంటే చేస్తా ఉంటే ఈ రోజు కాబట్టి దయచేసి ఎవరైనా సరే గాంధీ గారికి అవమానకరంగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు వెంటనే ఉపసంహరణ చేసుకోవాలా, లేదని చెప్పంటే ఇక్కడ ఉన్నటువంటి రైతు కూలీలు కావచ్చు, ఉపాధి హామీ కూలీలతో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నిరంతర పోరాటం చేస్తున్న ఈ సందర్భంగా.